ఇప్పట్లో చీర కొనాలంటే ఆడవాళ్ళు ఎవరైనా కూడా తేలిగ్గా ఉన్న చీర కొనుక్కుంటున్నారండి. ఒంటి మీద పువ్వులా ఉండాలి, మెత్తగా ఉండాలి, బాగుండాలి అంటే ఇలాంటి మంచి క్వాలిటీ చీరలు అయితే చూడటాకైతే ఒక్కసారి చూసేయండి. ఇది సిల్క్ కోటా శారీ అండి. ఇది డిజిటల్ ప్రింట్ ఉంటుంది, గోల్డ్ జరీ బార్డర్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ డిజైనర్ బ్లౌజ్ అండి. ఇది నిజంగా చాలా బాగుందండి. అసలు సాయినాథ్ కలెక్షన్ లో ఎంత మంచి కలెక్షన్ ఉందని నాకు అసలు తెలియదు, వెళ్ళి చూస్తే కానీ తెలియదు మాకు అంత మంచి కలెక్షన్ ఉందండి. దీంట్లో ఇప్పుడు green colour blouse, green colour sari ఒకటి చూపిస్తానండి. ఆ శారీ అయితే ఇంకా బాగుంది. మీరు ఈ చీరలన్నీ చూసండి ఒకసారి. వాళ్ళని నేను ఈ ఛానల్ పైన నెంబర్ వాళ్ళది ఇస్తానండి. అసలు మీకు ఏదన్నా కావాలితే శారీ మటుకే వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు మొత్తం డి మొత్తం డీటెయిల్స్ అన్ని ఇస్తారండి. ఆల్ ఓవర్ ఎక్కడికైనా పంపిస్తారండి వాళ్ళు. నాకు ఆ మాట ఇచ్చారు నిజంగానే. మీకు కావలిస్తే చెప్పండి, వాళ్ళ పే వాళ్ళ నెంబర్ చేయండి, వాళ్ళ వాట్సాప్ కాల్ చేయండి. డైరెక్ట్గా కాలే, వాట్సాప్ కాలే కదండి, డైరెక్ట్ కాలే వాళ్ళు ఆన్సర్ చేస్తారు. బాగా మాట్లాడతారు, మీకు నచ్చిన చూ చీర చూపిస్తారు. మీకు ఏది నచ్చితే అదే స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళు మీకు వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ చీర మీకు వెంటనే మీ మీ ఇంటికి పంపిస్తారండి. కాకపోతే వాటికి తగ్గట్టుగా ఏముంటి ఎలాగా మాట్లాడితే వాళ్ళన్నీ మీకు డీటెయిల్స్ అన్ని ఇస్తారండి. ఈ చీర చూసారు కదండి, నేను తీసుకున్నాను. ఎంత బాగుందంటే కలర్ కాంబినేషను, బార్డర్ చూసారు కదా, జరీ బార్డర్, లైట్ వెయిట్ శారీ అండి. బ్లౌజ్ అయితే అమేజింగ్ మాట.